తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని రీడిజైన్ల పేరుతో నీళ్లు అనే కార్యక్రమం ఏదైతే అంశం ఉందో దాంట్లో పక్క రాష్ట్ర ప్రబుద్ధులతో కొన్ని అంతర్గత ఒప్పందాలు చేసుకుని తెలంగాణ ప్రజలకు రావాల్సిన నీటి వాటాలను కూడా దారాదత్తం ఆనాటి ప్రభుత్వ పెద్దలు చేస్తే, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని సుమారు ఏడు లక్షల కోట్లు అప్పులు చేస్తే, ఉద్యోగాలు వస్తాయని కన్నల కలల కన్నా విద్యార్థులు, యువత వారి కలలు కలలాగా మిగిలిన ఈ సందర్భంలో ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున మరి రెండు కార్యక్రమాలని తెలంగాణ ప్రజలకు ఇస్తూ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే కుల గణన చేసి సామాన్య ప్రజలకి మంచి జరిగే విధంగా కార్యక్రమాన్ని చేపడతామని చేసిన వాగ్దానాల్లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి అనుభవజ్ఞులైన చిత్తశుద్ధిగా తెలంగాణ విద్యార్థులకి, యువతకి న్యాయం చేసే వారిని టీఎస్పీఎస్సీలో పెట్టి ఈనాడు నోటిఫికేషన్లు చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఆనాడు గత ప్రభుత్వం బడ్జెట్లలో అలంకార ప్రాయంగా యూనివర్సిటీలకి, విద్యార్థులకి, విద్యకి, వైద్యానికి బడ్జెట్లో పెద్ద పెద్ద ఫిగర్లు చూపించారే తప్ప తీరా ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయ్యేటప్పుడు ఖర్చు పెట్టేది నామమాత్రంగా ఉండేది. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే మేము ఓటాన్ అకౌంట్లో పెట్టిన బడ్జెట్ కానీ, రేపు రాబోయే ఎన్నికల తర్వాత జరిగిన వచ్చే రియల్ బడ్జెట్లో పెట్టే ప్రతి రూపాయిని చిత్తశుద్ధితో విద్యాశాఖకు కానీ వైద్య శాఖకి కానీ ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి చిత్తశుద్ధిగా ఉంది. ఒక అధికార పార్టీలో ఉండే ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ రావటం ఇది మొదటిసారి. ఈ అవకాశాన్ని నాకు ఇక్కడ కల్పించిన ప్రిన్సిపాల్ గారికి, వారి మిత్ర బృందానికి, నా నిరుద్యోగ తమ్ముళ్ళకి, యువతకి మనస్ఫూర్తిగా మీ ద్వారా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.